తొలిసారి ఓటేస్తున్న నవతరానికి పాత తరానికి హృదయపూర్వక అభినందనలు. నేను చేసిన ఈ వీడియోని నో పాలిటిక్స్, నా ఒంటికి పాలిటిక్స్ పడవు అని స్టైల్గా చెప్పే వాళ్లకు, అలాగే ఓటు వేయకుండా ఇంటి దగ్గర హైదరాబాద్లో ఉండి ఓటు వినియోగించుకోకుండా ఓటు వేయడానికి రాకుండా ఉండే వాళ్లకు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. హైదరాబాద్ లో ఉన్న వలస ఓటర్లంతా తమ సొంతూళ్లకు వెళ్లి రావాల్సిన సమయం రానే వచ్చింది. ఏ కారణంగా ప్రయాణం రద్దు చేసుకున్నా నీ ఓటు వృధాగా పోతుంది. పరోక్షంగా సమర్థుడిని ఓడిస్తుంది. నీ ఓటు దుర్వినియోగం అవుతుంది. ప్రత్యక్షంగా అసమర్థుడిని గెలిపిస్తుంది. ఈ రెండు తప్పులు ప్రజాస్వామ్యానికి పెనుముప్పులే. ఆరు నూరైనా మీ ఓటు యాత్రకు బయలుదేరాల్సిందే. దొరికితే రైలు, దొరకపోతే బస్సు, బైకు, కారు, ఏదో ఒక వాహనం ఎక్కేయండి. కానీ ఎవరో సమకూర్చే వాహనం మాత్రం ఎక్కొద్దు. తెల్లారే లోపు మీ ఊర్లో వాలిపోండి. వీలైతే ఒక రోజు ముందే చేరుకోండి. మీ ఊరి పరిస్థితులను వాకప్ చేయండి. పచ్చని మీ గ్రామంలో చిచ్చు రేపేదెవరో తెలుసుకోండి. ప్రకృతి విధ్వంసానికి మూలాలు ఎక్కడో నిగ్గు తేల్చండి. భూమి తల్లికి గర్భస్రావం చేసి ఇసుక నుంచి ఇనుము దాకా సర్వం తోడేస్తున్న తోడేళ్ల వెనుక ఎవరున్నారో తెలుసుకోండి. మీ గ్రామంలో ఈ ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగాయో లెక్క తీయించండి. దొంగ నా కొడుకుల బాగోతాలు బట్టు బయలు చేయండి. పంచభూతాలను వాటాలేసుకొని పంచుకున్న రాజకీయ దళారుల కళ్ళు సామాన్యుల భూముల మీద పడుతున్నాయి. పేదలనే కనికరం లేకుండా ఎకరము అరెకరము సైతం వదలకుండా మింగేస్తామంటున్నారు ఈ దొంగ నా కొడుకులు. న్యాయం కోసం కోర్టుకు వెళ్లే అవకాశం లేకుండా చేస్తామంటున్నారు ఈ లంజ కొడుకులు. అదే జరిగితే మీ ఊర్లో ఉన్న రైతుల నోట్ల మట్టే, రైతుల బతుకులు బజార్న పడినట్టే. చట్టాల ముసుగులో జరుగుతున్న ఈ సర్కారు దోపిడీని అడ్డుకోండి. ఎవరో అందించే అతిథి మర్యాదలకు ఆశపడొద్దు. గ్రామ దేవత జాతరకు వెళ్ళినంత ఇష్టంగా, ఇలవేల్పు ఉత్సవాలలో పాల్గొన్నంత భక్తిగా, ఆత్మీయుల పెళ్లికి హాజరైనంత బాధ్యతగా ఓటు యజ్ఞంలో పాల్గొనండి. మీరు మీ ఓటు దారి తప్పితే మీ గ్రామం పట్టు తప్పుతుంది. అదే అవకాశంగా నాయకులు పావులు కదుపుతారు, మనుషుల్ని విభజిస్తారు, విద్వేషాల్ని రగిలిస్తారు. ప్రేమలు ఉప్పొంగిన చోటే రక్తం పారుతుంది. అలాగే మీ ఊరు వల్ల కాడవుతుంది. కాబట్టి మీ పల్లెను, మీ ఊరును, మీ గ్రామంను బతికించుకోవాలంటే మీ ఓటును వినియోగించుకోవాల్సిందే. మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ తో మీ ఫ్రెండ్ను లేక ఎవరినో ఒకరిని ఫోటో తీస్తున్నప్పుడు కూడా హాలీవుడ్ సినిమాటోగ్రాఫర్ అంత ప్రొఫెషనల్ గా ఆలోచిస్తారు. బ్రేక్ఫాస్ట్ కు ఆర్డర్ ఇస్తున్నప్పుడు సైతం ఫుడ్ సైంటిస్టుల మెనూను లోతుగా పరిశోధిస్తారు. ఒక్క టీ షర్ట్ కొనాలన్నా చుట్టుపక్కల మాల్స్ అన్ని చుట్టేసి వస్తారు. కానీ ఓటు విషయానికి వస్తే మాత్రం ఎందుకంత చిన్న చూపు? ఏమన్నా అంటే నో పాలిటిక్స్, నా ఒంటికి పాలిటిక్స్ పడవు అని స్టైల్ గా అంటారు. అయినా ఇదేమైనా వంకాయ కూరనా? పడకపోతే పల్లెల్లో నుంచి తీసి పడేయడానికి?
ఎన్నికలంటే నిన్నెవ్వరు పాలించాలో నిర్ణయించుకోవడం, నువ్వెవరిని వదిలించుకోవాలో తీర్మానించుకోవడం. రాజకీయాలు వైఫై నెట్వర్క్ లాంటివబ్బా, అవి మన చుట్టూరా తిరుగుతూ ఉంటాయి. ఆ ప్రభావం నుంచి మనం తప్పించుకోలేం. ఒక సినిమా తీయాలంటే picture editor, movie editor, graphic editor రోజు రకరకాల టూల్స్ ను ఉపయోగిస్తారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎలక్షన్లు కూడా అలాంటి ఓ టూలే. మీ ఊర్లో ఒక అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకుంటే అతనికి ఓటేస్తారు, గెలిపిస్తారు. రేపు అతను మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు. ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమైతే ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలో నిర్ణయించేది అతనే. లీకేజీలు లేకుండా పరీక్షలు జరపాలన్నా, ప్రలోభాలకు అతీతంగా నియామకాలు జరపాలన్నా, లంచాలతో పని లేకుండా పర్మిషన్లు రావాలన్నా, కమిషన్లు ఇవ్వకుండానే సబ్సిడీలు అందాలన్నా అతనే. కాబట్టి నిజాయితీ పరుడినే గెలిపించుకోవాలి, సమర్థుడినే సర్పంచ్ పీఠం ఎక్కించాలి, విజన్ ఉన్న నేతకే ఓటేయాలి, అనుభవం ఉన్న సంపన్నుడినే గెలిపించుకోవాలి. మీ చేతిలో నాలుగు ఆఫర్లు లీటర్లు ఉన్నప్పుడు అందులో నుంచి అత్యుత్తమ కంపెనీని ఎంచుకున్నట్లు మీ ఊర్లో పోటీగా నిలబడిన నలుగురు ఐదుగురు అభ్యర్థుల నుంచి తిరుగులేని నాయకుడిని ఎన్నుకోండి, అసమర్థులను ఓడగొట్టండి. మీ ఓటు దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించడానికి ఉపయోగపడే ఒక పాస్వర్డ్. అలాంటి ముఖ్యమైన పాస్వర్డ్ను సరైన వ్యక్తికే ఇవ్వాలి. ఎలక్షన్లు అనేవి ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ ఈవెంట్, తప్పక పాల్గొనాలి. ఓటింగ్ అనేది క్రికెట్ను తలదన్నే ఉత్కంఠభరితమైన పోరు. ప్రేక్షకుడిగా మిగిలిపోకూడదు, ఆటగాడిగా దుమ్ము రేపాలి. మంచిని గెలిపించే ప్రతి ఓటరు మ్యాన్ ఆఫ్ the మ్యాచే. ఓటు మీకు ఒక వరం, వదులుకోవద్దు. మండు టెండ మనిషిని వణికిస్తుంది, అలాగే ఒళ్ళంతా చెమటలు పట్టిస్తుంది, సత్తువనంతా లాగేస్తుంది, వడదెబ్బకు గురి చేస్తుంది. అంతే, అంతకు మించి ఏమీ చేయలేదు. అదే మీ ఊర్లో పొరపాటున అవినీతి పరుడు గెలిచాడా, ఆ అవినీతి పరుడు దెబ్బ వెయ్యి వడదెబ్బలకు సమానం. ఐదేళ్లు మీ ఊరు నిప్పుల కొలమే. అరాచకం నీటి కరువుల బతుకుల్ని ఎండగొడుతుంది. దోపిడీ డీహైడ్రేషన్ల వ్యవస్థను బలహీనపరుస్తుంది. ఎండకు రోలు పగిలినట్టు మీ ఊర్లో తలకాయలు తెగుతాయి. మాట్లాడాల్సిన వాళ్ళు మాట్లాడకపోతే డైనోసార్లు నోళ్లు తెరుస్తాయి. బుద్ధిజీవులు మేల్కొనకపోతే మూర్ఖులు చెలరేగిపోతారు. అదే జరుగుతుంది ఇప్పుడు. మనం పాల్గొనని ఎన్నికల్లో మనం వేయని ఓట్లతో ఎలాగోలా ఒడ్డున పడిన వాళ్ళు మన మీదే కర్రపెత్తనం చేస్తున్నారు. జరిగిన నష్టం చాలు, భరించిన కష్టం చాలు. బద్ధకాన్ని వదిలించుకుందాం, బాధ్యతగా ఓటేద్దాం. నా ఒక్క ఓటు ఫలితాలను మారుస్తుందా అని తేలిగ్గా తీసుకోవద్దు. అవును, ఒక్క ఓటు ఫలితాలు మార్చిన దాఖలు అనేకం. నేను ఒక్కడినే వేయకపోతే కొంపలు మునుగుతాయా అనుకోవద్దు. నిజంగానే కొంపలు మునుగుతాయి. ఆ మాటకొస్తే రాష్ట్రము, దేశం కూడా మునిగిపోతాయి. పూర్వం కబంధుడనే రాక్షసుడు ఉండేవాడు. పచ్చని చెట్టు ముసుగులో నుంచి పరమ దుర్మార్గుడు అతను. మనిషి కనిపించడమే ఆలస్యం, ఆత్రంగా ఆలింగనం చేసుకునేవాడు, గబగబ ముద్దులు కురిపించేవాడు. అదంతా ప్రేమే అనుకునేవారు అమాయక జనం. ఆ భ్రమలో నుంచి తేరుకునే లోపే అసురుడి చేతులు విచ్చుకునేవి, ఇనుప గొలుసులై బంధించేవి. ఊపిరాడక ఉక్కి బుక్కిరై ప్రాణాలు కోల్పోయేవారు సామాన్యులు. అలాంటి పరిస్థితి ఈ కలియుగంలోనూ కొనసాగుతుంది. రాజకీయాలను ఏలేస్తుంది, ఓటర్లను మోసగిస్తుంది. పాలకుడంటే బలహీనులకు బలం అంటాడు చాణక్యుడు. కానీ ఇలాంటి నాయకులు తమ నియంతృత్వ ధోరణితో బలహీనులను మరింత బలహీనంగా మారుస్తున్నారు. వ్యవస్థలన్నిటిని గుప్పిట్లో పెట్టుకొని అవ్యవస్థను సృష్టిస్తున్నారు. ఆ అరాచకానికి అడ్డుకట్ట వేయాలంటే ఒకటే మార్గం. ఏ ఓటరు ప్రజాస్వామ్య యజ్ఞానికి దూరంగా ఉండకూడదు. ఏ ఓటు వృధాగా మురిగిపోకూడదు. ఏ ఎడమ చేతి చూపుడు వేలు సిర చుక్క లేకుండా చిన్నపోకూడదు. ఊళ్ళో మీకేమైనా ఆస్తిపాస్తులు ఉన్నాయని ఎవరైనా అడిగితే, ఓ ఆస్తి ఉంది కావాలంటే చూడండి అంటూ జేబులో నుంచి ఓటర్ ఐడి తీసి ఇవ్వండి. ఓటు రెండు వైపులా పదును తేలిన కత్తి, మంచిని గెలిపిస్తుంది, చెడును ఓడిస్తుంది. ఆయుధం సిద్ధం, మీదే ఆలస్యం. ఇది విని ఇప్పటికైనా మారండి. మార్పు కోసం పాటు పడండి, ఓటు కోసం బయలుదేరండి.